రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత పర్యటనకు రానున్న వేళ మాస్కో కీలక నిర్ణయం తీసుకుంది. భారత్తో చేసుకున్న సైనిక ఒప్పందాన్ని ఆ దేశ పార్లమెంట్లో ఆమోదించనున్నట్టు తెలుస్తోంది. ఈ ఒప్పందంతో సైనిక రంగంలో రష్యా, భారత్ల మధ్య సహకారం బలోపేతం కానుంది. మాస్కో రక్షణ మంత్రి అలెగ్జాండర్ ఫోమిన్, భారత రాయబారి వినయ్ కుమార్లు సంబంధిత పత్రాలపై సంతకాలు చేశారు. డిసెంబర్ నాలుగు, ఐదు తేదీల్లో భారత్లో పుతిన్ పర్యటించనున్నట్టు రష్యా అధ్యక్ష కార్యాలయం క్రెమ్లిన్ తెలిపింది. ప్రధాని మోడీ ఆహ్వానం మేరకు ఆయన ఈ పర్యటన చేపట్టనున్నట్లు వెల్లడించింది. దీంతో మోడీ, పుతిన్ల మధ్య ద్వైపాక్షిక భేటీ జరగనుంది. ఆయన గౌరవార్థం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రత్యేక విందు ఇవ్వనున్నారు. దీంతో ఇరు దేశాల మధ్య బలమైన సైనిక సహకారం, పటిష్టమైన వాణిజ్య ఒప్పందాలకు మార్గం సుగమమవుతుందని భావిస్తున్నారు. ఈ ఒప్పందం కేవలం ఇరు దేశాల అభివృద్ధికే కాకుండా ఇతర దేశాలతో పాటు చైనా ఆగడాలను కట్టడి చేయటానికి కూడా ఈ ఒప్పందం ఉపయోగపడుతుందని నిపుణుల అభిప్రాయం. మరోవైపు పుతిన్ పర్యటనలో భాగంగా ఇరు దేశాల మధ్య పలు ఒప్పందాలు జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.